విజయవాడ, విశాఖపట్నం మెట్రో పనులపై కేంద్ర ప్రభుత్వం అధికారులతో చర్చించినట్లు మంత్రి నారాయణ తెలిపారు. హైదరాబాద్లోని హోటల్ I.T.C. కోహినూర్లో నైరుతి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పట్టణాభివృద్ధి శాఖ మంత్రుల, అధికారుల ప్రాంతీయ సమావేశంలో పాల్గొన్న మంత్రి కీలక అంశాల్ని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఏపీకి వెయ్యి యాభై ఎలక్ట్రికల్ బస్సుల్ని మంజూరు చేసిందంటున్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్స్ రీజనల్ మీటింగ్కు మంత్రి నారాయణ హైదరాబాద్ చేరుకున్నారు. ఈ మీటింగ్ సారాంశం ఏంటి, ఏ అంశాలు చర్చకొచ్చాయి అనే విషయాలను మంత్రి గారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏ అంశాలు ప్రధానంగా ఏపీకి సంబంధించి చర్చకొచ్చాయి కేంద్ర సహకారంగానే?
ఈరోజు గౌరవనీయ కేంద్ర మంత్రివర్యులు అర్బన్ మరియు పవర్ మినిస్టర్ గారు ఖట్టర్ గారు రావటం, ఇటు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర అండ్ గుజరాత్ మరియు కొన్ని యూనిట్ టెరిటరీని పిలవటం, ఇక్కడ రీజనల్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ రీజనల్ కాన్ఫరెన్స్ని గౌరవనీయ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇనాగరేషన్ చేశారు. దాని మీద కేంద్ర మంత్రులు అనేక సమస్యలు, అంటే రాష్ట్రాలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రాజెక్టులలో ఏ విధంగా ముందుకు పోతున్నాయి, వాళ్ళకున్న సమస్యలు అనేది ప్రతి స్టేట్కి సంబంధించి ఆ మినిస్టర్తోనూ ఆ కన్సర్న్ అఫీషియల్స్తో చాలా డీటెయిల్గా డిస్కస్ చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఈరోజు మెట్రో ఒకటి పెండింగ్ ఉంది, అటు విశాఖపట్నం, విజయవాడ, ఆ రెండింటి మీద డీటెయిల్గా డిస్కస్ చేసాం. దాని మీద త్వరలో నిర్ణయం తీసుకొని చేస్తామని సానుకూలంగా చెప్పారు. అదేవిధంగా అమృత్ వర్క్స్ ఏదైతే కాస్త పెండింగ్ ఉన్నాయో దాని మీద కూడా యాక్చువల్గా డిస్కస్ చేశారు. మేము యాన్యుటీలో పోవాలనుకున్నాం, అయితే అది టెక్నికల్గా కొంత ఫైనాన్షియల్ వాళ్ళు అది కుదరదంటం వల్ల యాక్చువల్గా రెగ్యులర్ దానికి పోమన్నారు.
సార్, అమరావతి క్యాపిటల్కి సంబంధించి ప్రాజెక్ట్ గురించి ఏమైనా చర్చకు వచ్చిందా సార్?
ఇవాళ అమరావతి క్యాపిటల్ సంబంధించి ఏం డిస్కషన్ రాలేదండి. ఇవాళ కంప్లీట్గా డిస్కషన్ అంతా మెట్రో, అదేవిధంగా ఎలక్ట్రికల్ బస్సెస్. ఆంధ్రాకి ఒక వెయ్యిన్ని యాభై ఎలక్ట్రికల్ బస్సులు శాంక్షన్ చేశారు. ఫస్ట్ వీక్లో కొన్ని రిలీజ్ అవుతున్నాయి, మరొక మూడు వందల యాభై కూడా యాక్చువల్గా ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించిన వసతులు ఏర్పాటు చేయమన్నారు. ఎలక్ట్రికల్ బస్సు పెట్టిన తర్వాత ఛార్జింగ్ స్టేషన్స్ కావాలి కాబట్టి ముందు ఆ ఛార్జింగ్ స్టేషన్ని పెట్టుకుంటే ఇస్తామని చెప్పారు. ఈ విధంగా అనేక విషయాలు డిస్కస్ చేసి వాళ్ళు సాల్వ్ చేయడం జరిగింది.
ఇది రీజనల్ కాన్ఫరెన్స్ మీటింగ్లో అనేక అంశాలను చర్చించామని, ప్రధానంగా వైజాగ్ విజయవాడ మెట్రోకు సంబంధించిన పనుల్లో పురోగతి సంబంధించిన త్వరలోనే కొలిక్కి రానుందని మంత్రి నారాయణ చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో సూరిబాబు, ETV news, హైదరాబాద్ నుంచి.